ధ్యాన జగత్ మాసపత్రిక అంటే తెలుగు మాసపత్రిక ప్రారంభించి ఇరవై ఐదవ సంవత్సరం నడుస్తుంది ఇప్పుడు. మరి పత్రీజీ లక్ష్యం ఏదైతే ఉందో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అహింసా జగత్, అందులో భాగంగానే రెండు వేల ఒకటిలో ధ్యానాంధ్రప్రదేశ్గా పత్రీజీ చేతుల మీదుగా రూపుదిద్దుకొని కాలక్రమంలో రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత పత్రీజీ ఇంకొకసారి పేరు మార్చడం జరిగింది ధ్యాన జగత్గా. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ యొక్క సహాయ సహకారాలతోనే ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎలాంటి కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ లేకుండా నడుస్తుంది. మరి ఇప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది. ఎంతోమంది మాస్టర్ల యొక్క సహాయ సహకారాలతో నడుస్తున్నటువంటిది ఎంతో ప్రచారం జరుగుతోంది, ధ్యానులు ఎక్కువైనారు, పిరమిడ్స్ ఎక్కువైనాయి, కానీ ధ్యాన జగత్ మాసపత్రిక ఉంది అని చెప్పడం తక్కువైపోయింది. అందుకే మాకు ఒక ఆలోచన వచ్చి ధ్యాన జగత్ కోసం నిరంతరం మీరు ఏదైతే ధ్యాన ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ధ్యాన జగత్ కోసం ఒక మాట చెప్పాలి. మీరు ధ్యానం చేస్తున్నారు ఎస్ అంటారు ఎదుటివారు, దాన్ని చేయకుంటే చేపిస్తాం. మరి పత్రీజీ స్వాధ్యాయానికి పెద్దపీట వేశారు. పత్రీజీ ప్రారంభించినటువంటిది ధ్యాన జగత్ మాసపత్రిక చదవండి, అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని పొందండి. స్వాధ్యాయానికి మీరు మరి ధ్యానంతో పాటుగా స్వాధ్యాయం అంటే పుస్తకాలు చదవటం ద్వారాగా, అంటే ధ్యాన జగత్ చదవటం ద్వారాగా మీరు అపారమైన జ్ఞానవంతులు అవుతారు అని తెలియచేయడమే. అందుకే మరి ఈ ఆలోచనతో ఐదు రోజుల్లోనే ఒక వాట్సాప్ మెసేజ్తో యాభై మంది ప్రమోటర్స్గా వివిధ ప్రాంతాల నుంచి మనకు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ శుభ సందర్భంగా మనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఒక మేడం అయితే ఒకే రోజు ఇరవై ఎనిమిది చందాలు కట్టించారు. ఇంకొక మేడం ఇప్పుడే ఫోన్ చేశారు, ఒకే రోజులో పది చందాలు కట్టించారు. అంటే ఎంతోమంది ఉన్నారు, చదవటానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మనమే చెప్పటం లేదు. ప్రచారం చేసేవాళ్ళు ముఖ్యంగా మనకు ఒక మ్యాగజైన్ ఉందని, అది పత్రీజీ మానస పుత్రికని, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీల ధ్యాన జ్ఞాన వాణి అని, మనందరి ఆత్మ విజ్ఞాన మాసపత్రికని తెలియచేయండి. ప్రతి ఒక్క తెలుగు వారిని చందాదారులుగా చేర్పించండి. విదేశాల్లో ఉండే వాళ్లకు W W W dot Dhyana Jagat dot com ద్వారాగా ఈ కాపీ, డిజిటల్ కాపీని పొందవచ్చు. వారికి మరి ఐదు సంవత్సరాల మ్యాగజైన్లు సెల్ ఫోన్, ల్యాప్టాప్, డెస్క్టాప్ మరియు టీవీల్లో చదువుకునేటువంటి అవకాశాన్ని ధ్యాన జగత్ మాసపత్రిక కల్పించింది. తప్పకుండా ప్రతి తెలుగువారు ఈ కాపీ కానీ లేదంటే పేపర్ కాపీ కానీ చందాదారులు కావాలని మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది. ఇక మీదట కూడా మీ అందరి యొక్క సహాయ సహకారాలను అభ్యర్థిస్తూ thank you very much.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.